కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేస్తానని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని AP municipal workers and helpers union నేతలు డిమాండ్ చేశారు. తొలి రోజు సమ్మెలో భాగంగా మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు మద్దతు ప్రకటించి ర్యాలీలో పాల్గొన్నారు. స్థానిక స్వతంత్ర పార్కు నుంచి ఆర్టీసీ వరకు ఈ ర్యాలీ కొనసాగింది.
ఈ సందర్భంగా మొన్ననే ఈ మధ్య పాలకవర్గంలో తీర్మానం చేయమని చెప్పి మనం డిమాండ్ చేశాం. కానీ వాళ్ళు తీర్మానం
మీ అందరితో కూడా దాదాపుగా నాకు 30 సంవత్సరాలుగా అనుబంధం. ఇక్కడ వచ్చిన హెల్త్ వర్కర్స్ అందరూ కూడా 36, 37, 38 డివిజన్ల వాళ్ళే. అందరూ కూడా నాకు పేరు పేరున తెలిసిన వాళ్ళు. గత 25 సంవత్సరాలుగా వీళ్ళు మున్సిపల్ ఎంప్లాయీస్ గా కొనసాగుతున్నారు. వాళ్ళు ఎటువంటి పరిస్థితి నుండి ఈ రోజు వరకు కూడా పనిచేస్తున్నారో మా అందరికీ కూడా తెలిసిన విషయం. గతంలో అయితే వారు వీరు అని సంబంధం లేకుండా మున్సిపల్ ఎంప్లాయీస్ అందరూ కూడా అటు పర్మనెంట్ కానీ ఇటు కాంట్రాక్ట్ బేసిస్ లో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా జీతాలకు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఆ రోజున రాజశేఖర్ రెడ్డి గారు ప్రొవిన్షియలైజేషన్ ఆఫ్ మున్సిపల్ సర్వీసెస్ చేసి ముఖ్యంగా మున్సిపాలిటీ ఎంప్లాయీస్ అందరూ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ గా ట్రీట్ చేయాలి అనే ఉద్దేశంతో ఆ రోజు అందరికీ ప్రభుత్వ పరంగా వాళ్ళకి జీతాలు వచ్చేటట్టు చేసి ఎంతో మేలు చేసిన సందర్భం మా అందరికి కూడా తెలుసు. అలాగే ఈరోజు వారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాదయాత్ర చేస్తున్న సందర్భంలో వీరందరికీ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులందరినీ కూడా ముఖ్యంగా నేను పర్మనెంట్ చేస్తానన్నప్పుడు వాళ్ళ తండ్రి గారు ఎలా అయితే ఇచ్చిన మాట ప్రకారం అన్ని నిలబెట్టుకున్నారో అలాగే ఈయన కూడా చేస్తారని ఒక పెద్ద నమ్మకంతో అందరూ కూడా ఆ రోజు 100% జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయడం జరిగింది. కానీ వారు మాట ప్రతి విషయంలో కూడా మాట తప్పారు. అటు పెన్షన్ స్కీమ్ లో పాత పెన్షన్ పునరుద్ధరిస్తానని చెప్పి వారెవరికి కూడా ఆ పెన్షన్ ఈ రోజు ఇవ్వట్లేదు. అలాగే వీళ్ళందరినీ కాంట్రాక్ట్ బేసిస్ మీద ఉన్న వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేస్తానని చెప్పి ఈ రోజు అవన్నీ ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని బట్టి మేము అన్ని చేయలేకపోతున్నాం అని చెప్తున్నారు. చేయలేకపోయినప్పుడు ఆ రోజు ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలీదా? కానీ ఆ రోజు తెలిసినా కూడా అబద్ధం చెప్పి అందరినీ మోసం చేసి అందరి దగ్గర ఓట్లు వేయించుకున్న పరిస్థితి మనం చూసాము. ఈ రోజు అవసరం వచ్చి వీరందరికీ ఆ మాట నిలబెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు మాత్రం వెనక్కి తగ్గడం నిజంగా సిగ్గుచేటైన విషయం. అలాగే కరోనా కష్టకాలంలో ప్రతి ఒక్క మున్సిపల్ ఎంప్లాయీ, హెల్త్ ఎంప్లాయీస్ అందరూ ఇళ్లలో ఉండి తాళాలు వేసుకున్నప్పుడు కూడా వాళ్ళు ధైర్యంగా బయటకు వచ్చి పనిచేసిన సందర్భం కూడా మనందరికీ తెలుసు. ఆ సందర్భంలో వాళ్ళ కాళ్ళు కడిగి పైన నెత్తిన నీళ్లు చల్లుకున్న సందర్భం మనకు తెలుసు. వాళ్ళని కాళ్ళు కడిగి నెత్తిన నీళ్లు చల్లుకోవాలి, నెత్తి మీద పెట్టుకోమని మేము అడగలేదు. వాళ్ళ కనీస కోరికలు ఈరోజు సుప్రీంకోర్టు నామ్స్ ప్రకారం ప్రతి కుటుంబానికి మినిమం కనీస వేతనం 26,000 ఇవ్వాలనుంది. ఆ కనీస వేతనం కూడా ఇవ్వకుండా అసలు పర్మనెంట్ చేస్తానని తీసి పక్కన పెట్టి ఈరోజు కనీస వేతనం కూడా ఇవ్వకుండా వాళ్ళకి 16,000 18,000 జీతం ఇస్తున్నారు. అది కనీసం ఒక కుటుంబం మనుగడ కోసం ఎంతవరకు ఉపయోగపడుతుందో కూడా మనందరూ గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పెద్ద పెద్ద గొంతెమ్మ కోరికలు వాళ్ళు అడగట్లేదు, మినిమం కోరికలు అడిగితే వాటిని కూడా ఈ రోజు నెరవేర్చకుండా మోసం చేస్తున్న ప్రభుత్వాలను అయితే ఖచ్చితంగా ఈ రోజు వాళ్ళ గుణపాఠం నేర్పించాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి ప్రతి మీ యొక్క ఈ రోజు మున్సిపల్ ఎంప్లాయీస్ చేసిన ఈ ధర్నాకి నా మద్దతు ఎప్పుడు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ వాళ్ళని ఈరోజు సిఐటి వారి ఆధ్వర్యంలో లీడ్ చేస్తున్నారు. వారి అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తూ వారందరితో పాటు నేను కూడా పోరాడతానని చెప్పి తెలియజేసుకుంటూ వాళ్ళ యొక్క మినిమం కోరికలు, కనీస కోరికలు తీరేంత వరకు కూడా వారితో పాటు నేను కలిసి నడుస్తానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.